త్రోబాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా సౌజన్యంతో తెలంగాణ స్టేట్ త్రోబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు నలభై ఏడవ సీనియర్ నేషనల్ త్రోబాల్ ఛాంపియన్షిప్ పోటీలు హయత్నగర్లోని వర్డ్ అండ్ డీడ్ మైదానంలో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలను ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, తెలంగాణ ఒలింపిక్ అధ్యక్షుడు మాజీ కేంద్ర మంత్రులు సముద్రాల వేణుగోపాలాచారి, జాతీయ కార్యదర్శి రమణ సహాని, జాతీయ రిఫరీ బోర్డు, జాతీయ ఫెడరేషన్ వారు గురువారం నాడు ఈ ఛాంపియన్షిప్ను ప్రారంభించి జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా Telangana State Throwball Association President and Organising Chairman Doctor Satyam Srirangam మాట్లాడుతూ ఈ పోటీల్లో దేశవ్యాప్తంగా ఇరవై ఆరు రాష్ట్రాల నుంచి మెన్స్ అండ్ ఉమెన్స్ క్రీడాకారులు పాల్గొంటున్నారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ త్రోబాల్ ఛాంపియన్షిప్ ఏర్పాటు చేస్తున్నామని, ఈ రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించాలని తెలుపుతూ ఒక క్రీడా పాలసీని ఏర్పాటు చేయాలని కోరారు.
మా టీం అంతా కష్టపడి మీరు వస్తున్నారని చెప్పి మార్నింగ్ నుంచి పాపం
ఈ రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించాలని తెలుపుతూ ఒక క్రీడా పాలసీని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ పోటీలో గెలిచిన వారిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తామన్నారు. క్రీడలు మానసిక శరీరానికి ఎంతో దోహదపడతాయని తెలిపారు. చివరి రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానిస్తున్నామని అన్నారు. అందరూ ఈ పోటీలో పాల్గొని తమ ప్రతిభను కొనసాగించాలని ఆకాంక్షించారు. తెలంగాణ రాష్ట్ర throwball vice chairman Vithal, Telangana throwball association chief patron Aamir Ali Khan, Srinivas Reddy, Telangana State Throwball Association general secretary Krishna Reddy తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు నలభై ఏడవ నేషనల్ త్రోబాల్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగుని గౌరవ పెద్దలు తెలంగాణ శాసనసభ స్పీకర్ గౌరవనీయులు గడ్డం ప్రసాద్ గారు ఈరోజు ప్రారంభించారు. తెలంగాణ స్టేట్ త్రోబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేషనల్ గేమ్స్ ఏర్పాటు చేస్తున్నాము. దీనికి మాకు అవకాశం ఇచ్చిన నేషనల్ ఫెడరేషన్ గౌరవ అధ్యక్షులు గారికి, సెక్రటరీ గారికి, రమణ సహాని గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు తెలంగాణ జరుగుతున్న ఈ నేషనల్ గేమ్స్ కి, ఈ ఛాంపియన్షిప్ కి దాదాపు ఇరవై ఆరు రాష్ట్రాల నుంచి వాళ్ళ వాళ్ళ ప్రతినిధులు పంపించారు. బాయ్స్, గర్ల్స్ రెండు టీములు కూడా ఈ రోజు ఇక్కడ పాల్గొన్నాయి. ఇప్పుడే స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు, అదేవిధంగా ఒలింపిక్ సంఘం అధ్యక్షుడు గౌరవ మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి గారు, గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ విట్ల గారు, మా అసోసియేషన్ మెంబర్స్, మా సెక్రటరీ కృష్ణారెడ్డి గారు, మా శ్రీనివాసరెడ్డి అన్న, మా సోదరిమణులు గౌరవ చిత్ర గారు, అదేవిధంగా శ్వేత గారు, మా కృష్ణ రాజపుత్, మా నేషనల్ జమీలు. త్రీ డేస్ ఈ రోజు నుంచి ఇవాళ, రేపు, ఎల్లుండి మూడు రోజులు కూడా నేషనల్ గేమ్స్ నిర్వహించబోతున్నాం. ఇది నాకౌట్ పద్ధతిలో జరుగుతాయి పద్ధతి జరుగుతాయి గేమ్స్. లీగ్ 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 పద్ధతి జరుగుతాయి. అదేవిధంగా లీగ్ కమ్ నాకౌట్ రెండు జరుగుతాయి. అయితే దీనికి చివరి రోజు ప్రారంభోత్సవం స్పీకర్ గారు చేశారు. చివరి రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించాము. దాదాపుగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు వచ్చే అవకాశం ఉంది. మాకు రేపు క్లారిటీ ఇస్తారు. ఏదేమైనా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడల పట్ల విద్యార్థులకి ప్రభుత్వ పాఠశాలలో కూడా క్రీడలు ప్రోత్సహించాలని, క్రీడా పాలసీ తేవాలని, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ- ఈ మధ్య కాలంలో ఆఫ్టర్ అసెంబ్లీ ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మొట్టమొదటిగా జరుగుతున్న నేషనల్ గేమ్స్ మా త్రోబాల్ నేషనల్ గేమ్స్. అందుకే మా తెలంగాణ త్రోబాల్ అసోసియేషన్ మా టీం అందరం కూడా పెద్ద ఎత్తున ఈ ఏర్పాట్లు చేశాము. ఈ రోజు అద్భుతంగా కార్యక్రమాలు జరిగినాయి. కొంచెం వర్ష భావం వల్ల, వర్షం ఆటంకం వల్ల మాకు కొంచెం ఇబ్బంది జరిగింది. మిగతా కార్యక్రమం అంతా చాలా అద్భుతంగా చేశాం. ఈ కార్యక్రమాన్ని ఇచ్చిన పెద్దలకి, మీడియా ప్రతినిధులకి, అందరికీ, దాదాపు క్రీడాకారులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
నేను ఈ టోర్నమెంట్ సక్సెస్ కావడానికి మా అధ్యక్షులు శ్రీరంగ అన్నకి నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా రెండు పాయింట్ల మీద నేను మాట్లాడాలనుకున్నా. స్పోర్ట్స్ పాలసీ అనేది చాలా ఇంపార్టెంట్. గత టెన్ ఇయర్స్ నుంచి మనకు రైల్వే కన్సెషన్, బస్ కన్సెషన్స్ అన్ని పోయినాయి. తర్వాత స్పోర్ట్స్ అథారిటీ నుంచి ఎలాంటి ఫండ్స్ లేవు. అయినా ఇంతమంది పిల్లలు ఓన్ ఎక్స్పెన్స్ చేసుకొని ఈ టోర్నమెంట్ సక్సెస్ చేస్తానికి వచ్చారు కాబట్టి అన్ని స్టేట్ల వాళ్ళు ఆర్గనైజర్స్ ఎవరైతే వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. రెండోది, మా secretary, All India Association general secretary యొక్క సహకారంతో మేము ఈ స్టేజ్ తీసుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా నేను ముఖ్యంగా మా సాని సాబ్కు నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సి వస్తుంది. అలాగనే మా ఆ, శ్రీకాంత్ శ్రీధర్ Shri- Srikanth referee board chairman అన్న సార్, వీళ్ళిద్దరు real technical person throughout India.
Srikanth.
ఇండియాలో ఎక్కడ పోయినా ఇద్దరు పేరే కనిపిస్తుంది. ఎందుకంటే త్రోబాల్ త్రోబాల్ ఈ స్టేజ్ తీసుకురావడంలో వెరీ వెరీ దానికి నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం వస్తుంది. మన స్టేట్ విషయానికి వస్తే నేను నైన్టీ ఫోర్ నుంచి ఉన్నా. తర్వాత టూ థౌజండ్ ఫోర్లో నేను నేషనల్ చేసిన ఇక్కడ కట్టేశాను. టూ థౌజండ్ ఫైవ్లో కూడా చేసిన. కానీ టూ థౌజండ్ సెవెన్లో Rajampet as a secretary, as a organise secretary అన్ని కూడా ఆ స్టేజ్ లో సార్ ప్లేయర్, మా చైర్మన్ సార్ ప్లేయర్ ఆ స్టేజ్ లో. సరే, అయినా మా ఈ ఇద్దరు పెద్దల యొక్క సహకారంతో ఈ రోజు మేము ఈ టోర్నమెంట్ ఘనంగా చేసుకున్నాం. ముఖ్యంగా అన్న ఈ సహకారం అంటే ఈ ఇప్పుడున్న పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఇంత ఘనంగా చేసుకోవటం వెరీ వెరీ డిఫికల్ట్. అయినా అన్న సహకారం, సీనన్న, మెయిన్ నందికొండ శ్రీనివాస్ అన్న the great great. అలాగనే నాకు ఫిజికల్ గానే అన్ని విధాల సహకరించినటువంటి ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా నేను మిగతా ఇండియా తరఫున ధన్యవాదాలు చెప్పుకోవాల్సి వస్తుంది. నా ట్రెజరర్ మా జమీర్ ఎక్కడ ఉంది? Great is great because physical గా అ- అన్ని విధాలు నన్ను వెంబడి నా ఈ ఏజ్ లో, ఈ స్టేజ్ లో నన్ను నడిపించినందుకు వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సి వస్తుంది. అందుకొరకు ఈ టోర్నమెంట్ సక్సెస్ కావడానికి మా అందరి ఫెడరేషన్, అంటే తెలంగాణ అసోసియేషన్ యొక్క ప్రతి ఒక్క మెంబర్ సహకారం ఉంది కాబట్టి ఇది సక్సెస్ అయింది. ఇంకా ముందు కూడా ఇంటర్నేషనల్ ఉంది. సార్ చెప్పినట్టు ఇక్కడ సెలెక్ట్ అయితే బోర్డ్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. It is not my duty, ఎందుకంటే వాళ్ళు నేషనల్, ఇది నేషనల్. ఒకవేళ ఇంటర్నేషనల్ పోయేది ఉంటే ఈ ఇందులో టీం తీసి బాధ్యత ఆ సార్లు ఇద్దరు. ఇంటర్నేషనల్ పోయేది I think August somewhere international ఉండొచ్చు, ఏ ఆగస్ట్ ఉండొచ్చు. సో దానికి ముఖ్యులు వాళ్ళిద్దరు కాబట్టి మీరు ఒక వర్డ్స్ వాళ్ళతో తీసుకుంటే సంతోషం. Thank you.
Telangana वाले बहुत अच्छी व्यवस्था। हम अ, सत्यम सर का, रेड्डी सर का बहुत शुक्रिया बोलते हैं। सब बच्चे बहुत खुश हैं, एकोमोडेशन बहुत अच्छा है, फूडिंग बहुत अच्छा है, इधर व्यवस्था बहुत अच्छा है, ग्राउंड बहुत अच्छा है। I am very very grateful, thank you. Senior national forty seven forty seven पच्चीस पच्चीस ट्वेंटी फोर स्टेट आए जी सर आए।
Twenty six Yeah नहीं नहीं State state State.
Twenty six team. What? State.
आज हम सारे यहाँ पे इकट्ठा हुए हैं forty seven senior national throwball championship के लिए वर्ड एंड डीड कॉलेज के इस मैदान में, बहुत ही खूबसूरत मैदान पे। मैं पहले भी आंध्रा एक जब था यहाँ हैदराबाद में कई बार खेलने आ चुका हूँ और हमेशा से ही यहाँ प्रतियोगिता जो किया गया है वो बहुत ही अच्छे ढंग से हमेशा से ही किया गया है। आज पर इस बार ये देखने की बात है कि हमारे बीच छब्बीस स्टेट्स पूरे ऑल ओवर इंडिया से पार्टिसिपेट किए हैं और बच्चों में उत्साह देखते ही बन रहा है, क्योंकि क्लाइमेट उनके जगह से यहाँ पे बहुत ही फेवरेबल है। तो इसके साथ देखते हुए तो यहाँ पे काफी बच्चे एंजॉय कर रहे हैं और हम हमारी तो ड्यूटीज हैं। आज जब बारिश ने थोड़ा सा जरूर दिक्कत किया है, लेकिन सारे बच्चों में बहुत एनर्जी है कि ये टूर्नामेंट अब हम।
Yadav, technical chairman, Throwball Federation of India और थ्रोबॉल फेडरेशन ऑफ इंडिया का सैंतालीस सीनियर थ्रोबॉल चैंपियनशिप तेलंगाना स्टेट के द्वारा जो ऑर्गेनाइज की जा रही है, बहुत ही अच्छी फैसिलिटी है और यहाँ पर सबसे अच्छा ग्राउंड मेंटेनेंस। आज मुझे एक अवसर प्राप्त हुआ जो हमारे तेलंगाना स्टेट के स्पीकर, उन्होंने इस बुक का इनॉग्रेशन किया जो बुक मेरे द्वारा लिखी गई है और इंडिया के अंदर फर्स्ट टाइम ये हिंदी में आ रही है। मैं बहुत ही थैंकफुल हूँ आपके स्पीकर सर का और तेलंगाना स्टेट का, जिन्होंने इतना खूबसूरत कैंपस दिया और इस टूर्नामेंट को ऑर्गेनाइज करने के लिए हमको ये फैसिलिटी प्रोवाइड की। Thank you very much.